వెళ్లే ముందు ఓ చిన్న కవిత.
ఈసారేం పాట?
సొంతం.
ఓ, సొంత సినిమాలో పాట పాడు.
ఏ కాదు, నేను కవిత సొంతంగా రాశానని చెప్తున్నా.
ఓ చెప్పు.
నీతో నీ లైఫ్ అనుకున్నాను గీత, ఏంటో నా తలరాత. అప్పుడే పుట్టింది నీకు నా మీద రోత.
నీ తొక్కలో కవిత అయిపోతే నేను పోతా.
ఏ నచ్చలేదా?
దీనికన్నా ఆ ట్రాన్స్లేషనే బెటరు. ఇంకెప్పుడు కొత్తగా ట్రై చేయకే.
తీయన్నా 2500 తీ.
అదేంటి?
నీ తొక్కలో ఫ్లాష్ బ్యాక్ కోసం రోజు మొత్తం గిరాకు వదిలేశాను నేను. తీ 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 తీ.
సో అఫేర్ ఉందని అతనే ఒప్పేసుకున్నాడా?
రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాక ఇంకొప్పుకుంటే ఏంటి, ఒప్పుకోకపోతే ఏంటి?
I really feel sad for you.
ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య లాగా ఇంట్లో గీతని బయట అంజలిని మెయింటైన్ చేసుకోకుండా ఎందుకన్నా ఫోన్ చెక్ చేయమని ఇచ్చావు?
రేయ్, అసలు నా లైఫ్లో అంజలియే లేదురా.
లేదా? మరా మెసేజ్ చేసింది ఎవరు?
ఎవరో నాకేం తెలుసు. నా గురించి మొత్తం తెలుసుకుని మెసేజ్లు చేస్తున్నారు. బ్లాక్ చేస్తే వేరే నెంబర్ నుంచి చేస్తున్నారు.
మరి పోలీస్ కంప్లైంట్ ఇవ్వబోయావా?
పోలీస్ కంప్లైంట్ ఇస్తే నా ఫోన్ చెక్ చేస్తారు కదా.
చెక్ చేస్తే?
నా లైఫ్లో అంజలి లేకపోవచ్చు, కానీ ఇన్స్టాలో వేరే అమ్మాయిని పడేశాను. అనవసరంగా అవన్నీ బయటకు వస్తాయి కదా.
ఆటగాడివే.
కానీ అవన్నీ ఒకప్పుడు. పెళ్ళేకి మొత్తం గీతానే అనుకున్నాను, కానీ మధ్యలో ఈ అంజలి వచ్చి నా లైఫ్ని గీతాంజలి సినిమాలో ట్రాజిడీ చేసింది.
Geethu, don't cry. దీనికి నా దగ్గర ఒక మందుంది.
ఏంటది?
రెడీ అయితే ఫాస్ట్గా వెళ్దాం. హ్యాపీ అవర్స్లో తక్కువకి దొరుకుతుంది.
లైఫ్లో అన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఆ మందేనా?
కాదు, అవి కాకుండా ఇంకా చాలా ఉన్నాయి.
ఏంటి?
ఏం లేదులే.
నేహా, అతను వద్దనుకునే కదా ఇక్కడ వరకు వచ్చాను, కానీ ఇక్కడ కూడా మళ్ళీ అతనే ఉన్నాడు. This is not okay.
మరేం చేస్తావు?
ఇక్కడ అతనైనా ఉండాలి, లేదా నేనైనా ఉండాలి.
సరే పద గీతు, వెళ్ళి తేల్చుకుందాం.
అసలు సిటీలో ఇన్ని పీజీలు ఉండగా మీ ఇద్దరు ఈ పీజీకే ఎలా వచ్చారు బ్రో? కాదు, నాకు డౌటు. ఇప్పుడు ఆ మెసేజ్లు ఎవరు చేస్తున్నారు కనిపెడితే మన ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టేనా?
అందులో కనిపెట్టడానికి ఏముంది, అంజలి ఆల్రెడీ రిప్లై ఇచ్చిందిగా.
ఒకసారి గుర్తెచ్చుకోండి బ్రో, మీరు అంజలి అనే అమ్మాయిని ఎప్పుడైనా కలిసారా?
లేదు.
కిషోర్ బ్రో, మీరు నాకు ప్రామిస్ చేశారు గుర్తుందా, నన్ను నేహాని కలుపుతానని?
అవును.
బదులుగా నేను మీకు మాటిస్తున్నాను బ్రో, సాఫీగా సాగిపోతున్న మీ కాపురంలోకి దూరిన అంజలి ఎవరు అనే ముసుగుని నేను తొలగిస్తా. ఇది నేను మీకు ఇచ్చే మాట.
కానీ అలా ఎలా?
ఎలానా? ఖాళీగా ఉంటున్నాడు, కవిత్వాలు రాసుకుంటున్నాడని ఏ పని పాట లేని బేకారు అనుకుంటున్నారా?
ఏ కాదా?
కాలిఫోర్నియా
అబ్బో,
స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో లాస్ట్ ఇయర్ ఎథికల్ హ్యాకింగ్లో టాపర్ని నేను. స్టూడెంట్గా ఉన్నప్పుడే డైరెక్ట్గా ఆ కంపెనీ మెయిన్ ఫైర్ వాల్ని క్రాక్ చేసి హ్యాక్ చేశా. ఆ కంపెనీ సీఈఓనే highest package of the decade offer ఇచ్చారు.
కానీ రిజెక్ట్ చేసి వచ్చేసా.
ఏం company bro?
Main company.
ఎంత ప్యాకేజ్?
Highest package.
బాగానే ఎక్స్ట్రాలు మింగుతున్నావు బ్రో.
ఏదో కొద్దిగా ట్రై చేశా, మరీ అంత కాకపోయినా కొంచెం డీసెంట్ హ్యాకర్నే.
చూద్దాం.
చూడు గీత, నువ్వస్సలు తగ్గకు. ఏదేమైనా సరే వాణ్ణి ఇక్కడి నుంచి ఖాళీ చేయించాలి. నువ్వు మాత్రం ఈ పీజీని వదిలి వెళ్ళేదే లేదు, అర్థమైందా?
ఒకవేళ కాదంటే?
కాదు అంటే ఆ నాయల్ది కోసి పడేస్తా.
ఏం లేదు బ్రో, ఆ బ్యాగ్ దొరికిన తర్వాత అలా వెళ్ళా, జస్ట్ అలా తిరిగేసి వచ్చేలోపు బాబాలు పెట్టేశారు.
నేహా, ఏంటి వెళ్ళిపోతున్నావు?
అది నాకింకా హ్యాంగ్ ఓవర్ ఉంది.
నేహా ఆగు, నేహా.
సో అలా జరిగింది బ్రో. ఈ గ్యాప్ లో నేను అలా తీసి
నువ్వా?
గీత,
మీ ఇద్దరికి ముందుగానే పరిచయం ఉందా?
చెప్పండి.
అంటే
ఇతను నా లవర్.
కిషోర్ భయ్యా.
ఆ?